స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని కార్యకర్తలకు పిలుపునిచ్చిన ఆలేరు శాసనసభ్యులు బీర్ల అయిలయ్య. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించే బాధ్యత పార్టీ శ్రేణులు తీసుకుని ముందుకు సాగాలని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పార్టీ నాయకులకు పిలుపునిచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో నిర్వహించిన ఆత్మకూరు మండల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత శాసనసభ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ఎన్ని అడ్డంకులు ఎదురైనా అమలు చేస్తూ ముందుకు సాగుతున్నామని పేర్కొన్నారు. గత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఖజానాను లూటీ చేసేందుకు ప్రజల సొమ్మును విచ్చలవిడిగా ఖర్చు చేయడంతో ప్రస్తుతం ప్రభుత్వానికి నిల్వ బడ్జెట్తో పాటు ఆదాయం లేకపోవడంతో హామీల అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కృషిని ఈ సందర్భంగా ఆయన వివరించారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా రైతు రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్, రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలను అమలు చేస్తూ జనవరి ఇరవై ఆరు నుండి రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను ప్రవేశపెట్టి దశల వారీగా ఇచ్చిన హామీలను నిలుపుకున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు.
డెబ్బై లక్షలు పెట్టి ఇవాళ డబల్ రోడ్డు శాంక్షన్ చేసినాం. అదేవిధంగా మొన్న ఓపెన్ చేసుకున్నటువంటి బీటీ రోడ్ కానీ ఇంకా కొత్తగా ఏ ఊళ్ళో రోడ్ అది కొత్తగా వచ్చిన నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా ఈ ఆరు నెలల్లో మీకు ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మంజూరు చేయించే బాధ్యత నాది. కానీ మీరు మీ గ్రామాలలో పార్టీ పరంగా మన ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ అవసరమైతే మన పార్టీ తీసుకున్న నిర్ణయాలు, భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం చేయలే. మన రాహుల్ గాంధీ గారు ఆలోచన, రాహుల్ గాంధీ గారు భారతదేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసినప్పుడు అన్ని కులాలు పడుతున్నటువంటి బాధలు, అన్ని కులాలకు ఉన్నటువంటి ఇబ్బందులను చూసి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కులగణన చేయాలి, మేమెంతో మాకంత, ఏ కులానికి ఆ కులం రిజర్వేషన్తో పాటు రాజకీయంగా, ఆర్థికంగా, ఉపాధిగా, సామాజికంగా ఇవన్నీ అవకాశాలు కలగని చెప్పి రాహుల్ గాంధీకి సంకల్పం. ఇవాళ భారతదేశంలో మోడీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి భారతదేశ వ్యాప్తంగా కులగణన జరగలే. అందుకే మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇందిరమ్మ రాజ్యంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేసిన తర్వాత మళ్ళీ ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో మనం కులగణన చేసినాం. ఆ కులగణన ద్వారా రాజకీయంగానే కాదు, ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా ఎన్నో అవకాశాలు మన బిడ్డలకు వస్తాయి. మరి దీన్ని ఇంత పెద్ద గొప్పగా చేస్తే ప్రజలలో కులగణన సరిగ్గా చేయలేదని చెప్పి, రెడ్డి ముఖ్యమంత్రి ఉండి రెడ్డిలకు ఎక్కువ చేసిండని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. మరి దాన్ని తిప్పికొట్టాలి.
గత తొంభై ఐదు సంవత్సరాల నుంచి ఏ రాష్ట్రం చేయనటువంటి పని మన గౌరవ ముఖ్యమంత్రి చేస్తే మనం సప్పుడకుండి మనం చెప్పకపోతే ఈ సర్వే ఏ రకంగా ప్రజలకు నిజంగా తెలియాలంటే మనం అంతా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నిన్ననే మా గౌరవ ఎమ్మెల్యేలకు, పీసీసీ, డీసీసీ, మండల పార్టీ అధ్యక్షులకు కూడా బరాబర్ ప్రాజెక్ట్ ఇచ్చారు. ఏ రకంగా కులగణన చేసినాం, ఏ రకంగా గ్రామాలకు పోయినాం, ఏ రకంగా మండలాల్లో సర్వే చేసినాం, ఏ రకంగా కంప్యూటర్ కార్డు చేసినాం, ఏ కులం ఎంత, ఏ కులం ఎంత అని చెప్పి లెక్కలతో సహా మనకు చెప్పారు. కాబట్టి ఇదంతా మన ప్రజలలో తీసుకుపోవాలి. ప్రతిపక్షాలు వాళ్ళ పింక్ మీడియా కొత్త స్వార్థ రాజకీయాల కోసం ఇలా బీసీ కులగణన జరగలేదని చెప్పి, ఇలా తప్పులని చెప్పి మన మీద నెప్పని పెడుతున్నారు. కాబట్టి దాటి దాని మీద కూడా క్షుణ్ణంగా, నీతిగా, నిజాయితీగా కులగణన చేస్తున్నాం కాబట్టి రేపు నలభై రెండు శాతం మన బీసీలకు అవకాశం వస్తుంది. నిజంగా పోయినసారి ఎలక్షన్లో కూడా ఇప్పుడు పెద్దలు పది అక్కడ ఎంపీటీసీ జడ్పీటీసీలు ఉంటే అలా ఒక్కటే ఓసీకి వచ్చింది. మరి గుండాల్లో ఇక్కడ ఆత్మకూరులో కూడా మొన్న జనరల్ ఎంపీపీ అయితే కూడా బీసీ ఎంపీపీ తప్పించుకున్నాం. ఇలా మనం కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం మనం బీసీలకు ఇవ్వాలనుకుంటున్నాం. అది మొన్న చట్టం చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి పంపి సుప్రీంకోర్టులో తీర్మానం తీసుకుంటే ఇంకా బీసీలకు ఎక్కువ అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నాయి. ఒకవేళ కోర్టు లేట్ చేస్తే కూడా మన పార్టీ పరంగా బీ ఫామ్లు ఇచ్చేది అక్కడ పిసిసి అధ్యక్షుడు, ఇక్కడ మనకు డిసిసి అధ్యక్షుడు, ఆయనే బీ ఫామ్లు ఇస్తారు. కాబట్టి తప్పకుండా నలభై రెండు శాతం బీసీ కులకరణ ఏదైతే చేసినామో కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీలో అవకాశం ఇస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. కానీ మన ఆలేరే రోడ్ మోడల్ కావాలి. ఆలేరులో ప్రతి గ్రామం నుంచి, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలం నుంచి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద ఏ రకంగా ముందుకు పోవాలని ఒక మంచి సంకల్పంతో పీసీసీ అధ్యక్షుల అనుమతిగా అదే తీసుకొని జిల్లా అధ్యక్షుల అనుమతితోటి ఇప్పటికి నాలుగు మండలాలు కంప్లీట్ చేసుకొని మీది ఐదో మండలం. నిజంగా కూడా పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకుపోయి ఈ పద్నాలుగు పద్నాలుగు నెలల్లో ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మరి గత ఎలక్షన్లో ఎలక్షన్లు కానందు కానప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉత్తేజంతో ఒక సైనికుల్లాగా పనిచేసి ఎంతో కసిగా పనిచేసిన వాళ్ళు మరి అధికారంకి వచ్చినాక కొంత మెత్తపడ్డట్టుగా కానొస్తుంది. గత పదేళ్ళుగా కానటువంటి పనులు ఈ పది నెలల్లో మన ప్రభుత్వం చేస్తుంటే మరి మీరందరూ సైనికుల లెక్క, కార్యకర్తల లెక్క అధికారం తీసుకొచ్చి మీరందరూ కష్టపడితేనే ఇక్కడ నేను ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచిన. నేను గెలవడం వల్లే అక్కడ ప్రభుత్వం వచ్చింది. మరి ఇక్కడ ఎమ్మెల్యే గెలిపించుకున్నాం, ప్రభుత్వం వచ్చింది. కార్యకర్తలు ఎందుకు ఉత్సాహంగా పనిచేస్తలేము? ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, మనం కొంత వెనుకబడ్డట్టుగా కానొస్తుంది. ప్రచార లోపం ఎందుకైతుంది? మరి గెలవకముందు ఉన్నటువంటి కసి గెలిచినాక ఎందుకు లేదు? మరొకసారి రివ్యూ పెట్టుకోవాలి. అన్ని గ్రామాలలో ఒక్కొక్క గ్రామం ఆ గ్రామ వాసులతోటి ఆ గ్రామ సమస్యల మీద, మండల సమస్యల మీద, లింక్ రోడ్ల మీద, అదేవిధంగా ఈ గడిచిన పద్నాలుగు నెలల్లో మనం ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాల మీద చర్చ జరగాలనే ఉద్దేశంతో ఇవాళ ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేసినాం. అదేవిధంగా గత పది సంవత్సరాలుగా కానటువంటి పనులు మన ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఎంతమంది అర్హులుంటే అంతమందికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటున్నాం. ఎంతమందికి రేషన్ కార్డులు ఉంటే అంతమందికి రేషన్ కార్డులు ఇస్తా అంటున్నాం. రేషన్ కార్డు ఉండి వాళ్ళ పిల్లల పేరు నమోదు కాకపోతే వాళ్ళ పిల్లల పేరు నమోదు చేస్తున్నాం. ఇప్పటికే పిల్లల పేరు నమోదైనాయి, వాళ్ళకు రేషన్ కూడా అలర్ట్ అయింది. ఏప్రిల్ మాసంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. మొన్న గ్రామ సభ ద్వారా మనం తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కూడా మీకు ఎన్ని అవసరం ఉంటే అన్ని ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తా అంటున్నాం. అదేవిధంగా గత పదేళ్లుగా లక్ష రూపాయల రుణమాఫీకి విడతల వారీగా ఇరవై ఐదు వేలు ఇస్తే మనం ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేసినాం. ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకుంటే ఆ గ్రామంలో వంద మంది రుణమాఫీ అయ్యేది ఉంటే ఎనభై మందికి రుణమాఫీ అయింది. మరి ఒక పదిహేను మందికో ఇరవై మందికో ఆ రెండు లక్షల పైబడి కానీ ఏదైతే కొంత ఆ మనం అనుకున్న టైంలో వాళ్ళు రెన్యువల్ చేసుకోకపోతే వాళ్ళకే ఆగిన తప్ప eighty eighty percent ninety percent రుణమాఫీ అయింది. మరి ఎందుకు చెప్పుకోలేకపోతున్నాం మనకు రుణమాఫీ అయిందని? మొన్న నేను ఒక సర్వే చేయించిన ఓ రైతన్న దానికి పోయి అన్నా నీకు రుణమాఫీ అయిందంటే నాకు రుణమాఫీ అయింది కానీ రైతు భరోసా రాలేదంటున్నాడు. అంటే రెండు లక్షల రుణమాఫీ మన ప్రభుత్వం చేసినా ఇంకా సంతోషపడటం లేదు. అందుకే మన ప్రభుత్వం రైతు భరోసా కూడా తీసుకున్నాం. ఏ ఎకరా కట్ చేయకుండా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తా అంటున్నాం. కాకపోతే కొంత రియల్ ఎస్టేట్ భూములకు కొండల గుట్టలు తప్ప రైతు భరోసా ఇస్తున్నాం. ఏదైతే వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తున్నాం. మరి ఇవ్వనిచ్చుకుంటూ మనం ప్రచారంలో వెనుకబడ్డాం. వచ్చేటి స్థానిక సంస్థలు మరి మన గ్రామంలో మనం తిప్పికొట్టకపోతే మనమే డీలాపడి నాకు రుణమాఫీ కాలేదని చెప్పి, ఇంకా రైతు బంధు రాలేదు, రైతు భరోసా రాలేదని చెప్పి, మనం ఇంకా ఇందిరమ్మ ఇల్లు రాలేదని మనలో మనం వెనుకబడితే రేపు స్థానిక సంస్థల్లో ప్రమాదం పొంచి ఉంది. అందుకే మీరంతా ఉత్సాహంగా మన ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో మాట ప్రకారం ఒక్కొక్కటిగా మనం ముందుకు తీసుకుపోతూ మొన్న ఇరవై ఆరు జనవరి నుంచి ఏదైతే రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా తప్పకుండా స్థానిక సంస్థల్లోపే ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి మీకు భరోసా ఇస్తున్నా. మీరు మీ గ్రామాలలో భరోసా ఇవ్వాలి, మీరు మీ గ్రామాలలో భరోసా ఇవ్వాలి. రైతన్నలకు చెప్పాలి రైతు భరోసా పడుతుంది. గత పదేళ్ళుగా రాష్ట్రాన్ని విధ్వంసం చేసిండు, అప్పుల పాలు నెట్టుకపోతుండు. ఆయన పెట్టినటువంటి స్కీములు కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఆ ఇతరత్ర పథకాలు కూడా మనం కొనసాగించుకుంటూ మనం ఏదైతే కొత్తగా ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేసుకుంటూ పోతున్నాం. కాబట్టి కొంత సమయం వెసులుబాటు కావాల్సిన అవసరం ఉంది. ఏదైతే మనం ఇచ్చినటువంటి హామీలను తప్పకుండా అమలు చేస్తామని చెప్పి మీ మీ గ్రామాలలో మీరు చెప్పాలి. ఎందుకంటే చెప్పకపోతే ఎన్ని చేసినా వేస్టే. అక్కడక్కడ రైతుల సమావేశాల కాడ కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం మేము నెరవేరుస్తామని చెప్పి మీరు భరోసా ఇవ్వాలి తప్ప వాళ్ళు సోషల్ మీడియా ద్వారా, పింక్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు. ఐదేళ్ళు రుణమాఫీ కాకపోతే ఎవరు సపోర్ట్ చేయలే, ఐదేళ్ళు కిల్లు చేయకపోతే ఎవరు సపోర్ట్ చేయలే, ఐదేళ్ళు రే పదేళ్ళు రేషన్ కార్డు చేయకపోతే సపోర్ట్ చేయలే. మనం గెలిచిన సంవత్సరంలో ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేస్తా అంటుంటే మనం ఎందుకు పబ్లిక్ తీసుకుపోతలేం? మన కార్యకర్తలు, మన నాయకులు ఎందుకు నిరుత్సాహపడుతున్నారు? మీకు నేను ఒకటే ధైర్యం చెప్తున్నా, తప్పకుండా మనం ఏదైతే హామీ ఇచ్చినామో ఈ నెల పది పూటల్లో తప్పకుండా అమలు చేస్తాం. మీరు మీ గ్రామాలలో తప్పకుండా చెప్పాల్సిందిగా సోషల్ మీడియా ద్వారా కానీ, మౌత్ టాక్ ద్వారా కానీ, అక్కడక్కడ రైతులు కూర్చున్న కాడ మీరు చెప్తే పార్టీకి మైలేజ్ వస్తుంది. రేపు స్థానిక సంస్థల్లో మనం ముందుకు పోవడానికి అవకాశం వస్తుంది. ఇప్పటికీ రెండు దఫాలుగా ఎన్ఆర్జీఎస్ వచ్చింది, మొన్న మళ్ళీ ఎస్సీ సప్లాన్ కింద వచ్చింది. మీ ఆత్మకూరు మొదటి దఫాగా ఎన్ఆర్జీఎస్ కింద కోటిన్నర నిధులు పెట్టినాం. రెండోసారి ఎనభై లక్షల పైన తొంభై లక్షల దాకా పెట్టినాం. ఇవాళ మళ్ళీ కోటి పైచిలుకు కోటిన్నర తోటి ఇవాళ ఎస్సీ సప్లాన్ ఎస్సీ గ్రామాలలో ఇస్తున్నాం. మీరు గత పదేళ్ళుగా చూస్తున్నటువంటి మీ ఆత్మకూరు టౌన్లో ఉన్నటువంటి కోటి డెబ్బై లక్షలు పెట్టి ఇవాళ డబల్ రోడ్డు శాంక్షన్ చేసినాం. అదేవిధంగా మొన్న ఓపెన్ చేసుకున్నటువంటి బీటీ రోడ్ కానీ ఇంకా కొత్తగా
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.